ఊకే పని నాన్న, ఇంటికాడ పని, ఇక్కడ పని నాన్న.
వచ్చిందే పని కోసం, పని చేసుకోకపోతే ఇంకేం చేసుకుంటాం మరి?
ఇంటికాడ మాట్లాడుకున్న తృప్తి లేదు, ఈడనన్నా మాట్లాడుకుందాం బగాటువా. పా, లే, బంద్ చేయి. అయితే.
అరే, ఈడ మాట్లాడరాదు. ఈడ ఎవరు ఉన్నారు? ఎవరు లేరు కదా, ఈడ మాట్లాడు. పక్కకే పోయి మాట్లాడాలా?
అది కాదే, నేను చెప్పేది అర్థం చేసుకోవే నీ. ఈడ మాట్లాడరాదు పా.
ఏంటిది అర్థం చేసుకునేది, ఏంటిది మాట్లాడేది? ఈయనే మాట్లాడు.
అది కాదు, ఈడ వాళ్ళు నత్తే ఏమనుకుంటారు అంతా? అటు పోదాం పాయే.
అటు పోయి మాట్లాడే ముచ్చట ఏంటిది?
ఏం లేదు, ఒక ముద్దు ఇద్దు పాకటు.
ఏంది? ముద్ద? ముద్ద ఏమొద్దు, నేను ఇయ్యను.
అగో.
ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు గీ చేను కాడ?
గీడికి ఒకడు వస్తాడే మనసేనే.
ఆ.
రా.
అప్పటి నుంచి వెళ్ళి గీ ముచ్చట గురించేనా తీరేది నువ్వు?
ఇంటికి వస్తే మా అవ్వ ఉంటాడు, మా తమ్ముడు ఉంటాడు, ఆడ తృప్తి లేకుండా చేస్తాను, నీకు ఈడ తృప్తి లేకుండా పనాడు.
ఏ లే, నేను రాను.
ఏ, నువ్వు ఎట్ట రావు చూస్తా.
నేను రాను.
నడు.
నేను రాను.
లేవు, నువ్వు లే, లే, లే.
అరే, నేను రాను.
లే, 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 లేవు, లేవు.
నేను రానంటే.
నడు, నడు.
అరే, నేను రాను.
ఏ, నడు.
అరే, నేను రానంటే.
ఏం కాదు.
అరే, ఇజ్జత్ పోతది.
ఏ, నడు.
ఏ లే, అరే, గీ చేను లేంది నువ్వు. అరే.
ఏం కాదు, చెప్పరా.
ఏ, నువ్వు నా ఇజ్జత్ తీస్తావు.
ఏం సంగతే భీమన్న, ఎప్పుడు చూసినా పొలం కాడనే ఉంటుర్రు?
అరే, అంత గడ్డి పుట్టే ఎట్లుంటారు, కలవద్దారా ఇదంతా?
కాదే, గడ్డి ఒక రోజు కలుస్తారు, రెండు రోజులు కలుస్తారు. పవ్వు తీనే ఉంటుర్రట, ఊరంతా ముచ్చట పెడుతుర్రు, మక్కలనే ఉంటుర్రు అని. ఏంది మరి?
అవును పిల్లగా, ఊక మక్కలనే ఉంటానమని నువ్వన్నావు, ఇంకో పిల్లగాడు కూడా అన్నాడు. వాస్తవమే, అన్నోళ్ళు పెట్టరు, నువ్వు పెట్టవు. మా రెక్కల కట్టం మీద మేమే బతకాలే. ఏమో వాళ్ళ వీళ్ళ మాటలు పట్టుకొని వచ్చి నువ్వు అనకు ఇక్కడ. మా పని మేము చేసుకోవద్దా?
అయ్యో వదినే, కోపానికి రావడిది, మనోళ్ళు అని చెప్తున్నా, ఊరంతా పాట పాడుతుర్రు మీ గురించి.
అరే తమ్మా, ఎవ్వరో ఏమనుకుంటున్నా మాకు సంబంధం లేదు, మా పని ఏందో మేము చేసుకుంటున్నాం రా.
అయితానైతే ఏ భీమన్న, మక్కంతేందే మొత్తం ఆగమాగమైంది, కర్రలన్నీ ఇరిగిపోయినాయి, మక్కల్నే బొరుతున్నా అవే.
అవు పిల్లగా, మా మక్కల మేము బొరుతానం, మీ మక్కలకు వచ్చాను బొరుతానమా? అప్పటి నుంచి చూస్తానో ఎత్తి పొడిచినట్టు మాట్లాడుతానవు.
అయ్యో వదిన, బాగా గరానికి రావడుతురి, మీ మక్కలే మీరు బొరుకోర్రి.
అవు పిల్లగా, మేము బొరుతాం, ఏమైనా చేసుకుంటాం. ఏ, నేను చెప్పు తిన్నావా ఆ రోజు? ఆ?
అరే, మనం ఏం చేసినవే?
ఊకూక ఊకూక మక్కలకు గుంజుకపోతివి. ఇప్పుడు చూడు, ఇప్పుడు ఈ పోరాడు చూసిండు, బయట ఊళ్ళో మొత్తం పోయి పుకారు చేస్తాడు.
ఏమన్నా అంతగానో ఏం తప్పు చేసినావు? నీ ఓనాడు పని చేసుకున్నావు, ఓనాడు అష్టసేం ఆడుకున్నావు, ఓనాడు ముచ్చట పెట్టుకున్నావు.
ఇవన్నీ ఊరంతా చూస్తాలా, నలుగురు ఏది చెప్తే గదే నమ్ముతారు. మరి ఇక్కడ ఏం చేసింది వాళ్ళకి అవసరమా? ఎవరు ఏది చెప్పిల్లా అదే పట్టుకొని ముచ్చట ముచ్చట పెట్టుకుంటారు, ఊరంతా మొత్తం టాం టాం చేస్తారు.
అంటాను కొద్ది మనకేం, మన పని మేము చేసుకుంటున్నాం.
ఇప్పుడు ఊర్లో పోతే ఇజ్జత్ ఉంటుందా?
10 మంది 10 రకాలు మాట్లాడతారు.
ఎందుకు మాట్లాడతారు?
ఆ, చెప్పు తినవు నువ్వైతే. ఇక్కడ చేసేది లేదు ఏం లేదు, కానీ ఊరంతా మాత్రం మొత్తం పెద్ద పుకారు అవుతుంది.
కాదు, నాకు ఒకటి అర్థం కాదు. మనం భార్య భర్తలు అంటే మనం మందా ఏమన్నా? ఇంటికి మట్టి పోయే బంగారు పోయే లేదు. మనం ఏం తప్పు చేస్తలేం, మన పని మేము చేసుకుంటున్నాం.
ఇక చేసినట్టే ఉన్నది.
ఇప్పుడు అయితే ఇప్పుడు ఏం చేయమంటే?
ఏంటిది ఏం చేయమంటావే? ఆ రోజే మా అబ్బాయికి చెప్పిన, వీళ్ళ ఇల్లు చిన్న ఉన్నది నేను చేసుకునే అవ్వ అని చెప్తే బో పిల్లాడు మంచోడు అని నీకు ఇచ్చి కట్టబెట్టిల్లు.
సరే, ఇప్పుడు నీకు బాధ ఏంది? ఇల్లు కట్టాలి కదా.
అవును కట్టాలి మరి, బరాబర్ కట్టాలి. ఇవాళ రేపు ఎట్లున్నది? ఈహి. పొలాలు గిలాలు ఏం లేకుండా ఇల్లు మంచిగా ఉంటే చాలని సూచిత్తాలు పొలను.
అయితే అదే బుజ్జి, ఇల్లు కడుతుంది.
మా కట్టినట్టే ఉన్నది గట్టి.
జరగదు పా.
ఏడికి పోయి నీకు ఇంతనన్నా సిగ్గు మాన ఇజ్జత్ ఏమన్నా ఉన్నదా నీకు? ఈ పొలాలు వచ్చి గిట్లా అన్నాడు, ఆ పొలాలకు దారిలో గట్లా అన్నాడు.
ఏమో సిగ్గుమాలిందా? తప్పుడు.